అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు అన్హు తెలిపారు. మీలో ఎవరైనా అన్నము తిన్న తరువాత తమ చేతి వేళ్లను తాము స్వయముగా శుభ్రము చెయ్యనంత వరకు, అనగా వాటిని నాక్కోనంత వరకు లేదా ఇతరుల చేత నాకించనంత వరకు వాటిని తుడుచుకోరాదు. ఈ హదీసుని ఇమాం బుఖారీ, ఇమాం ముస్లింలు కూడా నకలు చేశారు. అంటే ఆహారం తిన్న తరువాత చెయ్యి కడుక్కునే ముందు లేక తుడిచే ముందు శుభ్రం చేసుకోవాలి. అనగా వాటిని శుభ్రముగా ఆ వేళ్లకి ఉన్నటువంటి ఆ యొక్క మెతుకులు లేదా ఏదైతే పదార్థం అంటుకుని ఉందో తినే పదార్థం దాన్ని నాక్కోవాలి అని అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. మరియు దీన్ని అసహ్యంగా ఎట్టి పరిస్థితిలో కూడా అనుకోకూడదు. మరియు ఇతరుల చేత నాకించడం అంటే భార్య లేదా పిల్లలు లేదా మిమ్మను ఇష్టపడే వారికి ఆ వేళ్లను ఇచ్చి వేళ్లను శుభ్రము చేయండి అని చెప్పి ఆ వేళ్లను నాకించడం ఇది ధర్మసమ్మతం. హజరత్ కాబ్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు ఇలా తెలిపారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నేను 3 వేళ్లతో తినడం చూశాను మరియు తిన్న తరువాత ఆ వేళ్లను నాక్కునేవారు అన్నారు. ఈ హదీస్ని ఇమాం ముస్లిం రహమతుల్లాహి అలైహి ముస్లింలో నకలు చేశారు. హజరత్ జాబిర్ రదియల్లాహు తఆలాను ఇలా తెలిపారు, భోజనము చేసాక వేళ్లను పళ్ళాన్ని శుభ్రపరచాలని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు. ఇంకా ఆయన అన్నంలోని ఏ భాగంలో శుభముంటుందో మీకు తెలియదని కూడా అనేవారు. ఈ హదీసుని ఇమాం ముస్లిం రహమతుల్లాహి నకలు చేశారు. అంటే భోజనం తిన్న తరువాత వేళ్లను నాక్కోవడంలోని ఆంతర్యమేమిటో ఈ హదీసులో వివరించబడింది. శుభం అనేది తినేసిన అన్నంలో ఏ యొక్క పదార్థంలో ఏ యొక్క ఆహారంలో ఉంటుందో అది అల్లాహకే తెలియను. హజరత్ జాబిర్ రదియల్లాహు తఆలాను గారే చేసిన మరో బోధ ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, మీలో ఎవరి చేతిలో నుంచైనా తినే పదార్థం క్రింద పడితే దాన్ని ఎత్తుకొని దానికి అంటుకుని ఉన్న మట్టిని శుభ్రము చేసుకొని తినండి, అంతేకాని దాన్ని శైతాన్కి వదిలేయకండి. అన్నములో అంటే ఆహారంలో ఏ భాగంలో శుభం ఉంటుందో తెలియదు కనుక అన్నం తిన్నాక వేళ్లను కూడా నాక్కోనంత వరకు చేతిని కడుక్కోకండి లేదా తుడుచుకోకండి అన్నారు. అంటే ఈ హదీసుని మా ముస్లిం నకలు చేశారు. అన్నం తినేటప్పుడు మెతుకులు కింద పడిపోతే వాటిని ఎత్తుకుని శుభ్రం చేసుకొని తినాలి. అయితే షరత్ ఏమిటంటే అది దస్తర్ఖాన్ మీద పడితే ఓకే, పర్వాలేదు. దస్తర్ఖాన్ మీద పడకుండా ఒకవేళ కింద పడి నలుగురు నడిచే దారిలో పడి దానికి మట్టి అంటికిపోతే దాన్ని శుభ్రం చేసుకోవడం అనేది జరగని పని. ఆ రకంగా మనం చేయడం ఏదైతే ఉందో ఇది మనకి ఆరోగ్యానికి చాలా పెద్ద నష్టం.
దానికోసం ఏమిటి, ఆ అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే మాట చెప్పారో అది శుభ్రం చేసుకోవడానికి ఆస్కారం ఉన్నప్పుడు, ఒకవేళ శుభ్రం చేసుకోవడానికి ఆస్కారం లేదు ఆ సమయంలో ఏమిటి, దాన్ని ఎత్తుకొని తినమన్నారు కదా ప్రవక్త గారు అని చెప్పేసి మనం ఎట్టి పరిస్థితిలో కూడా దాని ద్వారా మనకి నష్టం తెచ్చుకోకూడదు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇక్కడ ఒక హదీసులో ఈ విషయం చెప్తే దీనికి అనుగుణంగా వేరే హదీసు వేరే ప్రదేశంలో ఉంటుంది. అది ఎప్పుడు తినాలి ఏంటన్నది అది ముందు వస్తుంది, ముందు హదీసుల్లో, తర్వాత హదీసుల్లో. అందుకోసమే నేను ముందే చెప్తున్నాను. తర్వాత హజరత్ జాబిర్ రజని గారు చెప్పినటువంటి మరో బోధ ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు, నిశ్చయముగా మీరు చేసే అన్ని పనుల్లోనూ శైతాన్ మీతో పాలు పంచుకుంటాడు. చివరికి మీరు అన్నం తినేటప్పుడు కూడా శైతాన్ మీ దగ్గరకు వస్తాడు. కనుక మీలో ఎవరి చేతిలో నుంచైనా అన్నం ముద్ద కింద పడిపోతే దాన్ని ఎత్తుకొని దానికి అంటుకున్నటువంటి మట్టిని శుభ్రం చేసుకొని తినండి, అంతేగాని దాన్ని శైతాన్ కోసం వదిలిపెట్టకండి. ఇంకా అన్నంలో ఏ భాగం ఉంటుంది, ఏ భాగంలో శుభం ఉందో తెలియదు అని. ఇది కూడా ముస్లిందే పై హదీస్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ నకలు చేయడం జరిగింది. దానికోసమే సోదరులారా, ఏదైతే నేను సున్నతును యొక్క విధానాలు చెప్తున్నానో ఇన్షాల్లా సుమ్మ ఇన్షాల్లా మనం ఈ పద్ధతులన్నీ కూడా పాటిస్తే ఇహపరలోకంలో మనకి లాభం ఉంటుంది. ఒకవేళ పాటించకపోతే ఇహపరలోకంలో మనకి నష్టం ఉంటుంది. అయితే అల్లాహకి కానీ అల్లాహ్ యొక్క ప్రవక్తకి కానీ ఎలాంటి నష్టం కూడా ఉండదు. దానికోసమే సోదరులారా, ఈ యొక్క ఏదైతే ప్రవక్త గారి యొక్క సున్నతులు ఉన్నాయో ప్రతి సున్నతిని కూడా ఆచరించండి ఇన్షాల్లా. ఎట్టి పరిస్థితుల్లో కూడా సున్నతిని చులకన భావంతో చూడకూడదు. అంటే ఏమిటి, చిన్న చూపు చూడకూడదు అన్నమాట. సున్నతే కదండి, సున్నతే కదండి అని చెప్పేసి అన్నీ వదులుతూ పోకూడదు. అలా వదులుతూ పోయామనుకోండి, మనం సున్నతుల్ని కోల్పోతూ పోయామనుకోండి, రేపు ప్రళయ దినం రోజున చాలా పెద్ద నష్టం ఉంటుంది. దీనికోసం ఖురానే మజీదులో మరియు హదీసుల్లో కూడా చాలా తాకీదు చేయడం జరిగింది. అల్లాహ్ తాలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక.